కాసనగొట్టు సాయి బాలాజీ ఒజ్జల ప్రవస్తిల పుట్టినరోజు సందర్భంగా పెద్దపల్లి జెండా కూడలిలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. బిర్యానీ ప్యాకెట్లు, బియ్యం, కూరగాయలు, వాటర్ బాటిల్స్ పంపిణీ చేశారు. పెద్దపల్లి జెండా కూడలి సమీపంలోని సాయి బాలాజీ రైస్ డిపో వద్ద గురువారం పెద్దపల్లి పట్టణానికి చెందిన కాసనగొట్టు సాయి బాలాజీ ఒజ్జల ప్రవస్థిల పుట్టినరోజు సందర్భంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా బిర్యానీ ప్యాకెట్లు, బియ్యం, కూరగాయలు, వాటర్ బాటిల్స్ పంపిణీ చేశారు. అనంతరం కాసనగొట్టు శ్రీనివాస్ మాట్లాడుతూ కాసనగొట్టు సాయి బాలాజీ ఒజ్జల ప్రవస్థిల పుట్టినరోజు సందర్భంగా పెద్దపల్లి జెండా చౌరస్తాలో అన్నదాన కార్యక్రమం నిర్వహించినట్టు తెలిపారు. నిరుపేదలకు బిర్యానీ ప్యాకెట్లు, బియ్యం, కూరగాయలు, వాటర్ బాటిల్స్ పంపిణీ చేసినట్టు తెలిపారు. పట్టణానికి చెందిన ప్రముఖులు తమ పుట్టినరోజు, పెళ్లి రోజు సందర్భంగా ఆర్భాటాల కోసం డబ్బు ఖర్చు చేయకుండా నిరుపేదలకు సహాయం చేయాలని కోరారు. అలాగే పుట్టినరోజు జరుపుకుంటున్న కాసనగొట్టు సాయి బాలాజీ ఒజ్జాల ప్రవస్థిలకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు.
సాయి బాలాజీ ప్రవస్తి బర్త్డే సందర్భంగా బియ్యం, కూరగాయలు, బిర్యానీ, వాటర్ బాటిళ్ళు గరీబు వారికి పంచడం జరిగింది. ఇక ఎవరైనా బర్త్డే కానీ మ్యారేజ్ డే కానీ చేసుకున్న వారు వేస్ట్గా వృధా ఖర్చు చేసేవారికన్నా ఈ గరీబు వాళ్లకు పంచడం చాలా మంచిది. కాబట్టి మేము వీళ్ళ బర్త్డే సందర్భంగా పంచడం జరిగింది. మరోసారి సాయి బాలాజీ ప్రవస్తి పుట్టినరోజు శుభాకాంక్షలు.
ఈ కార్యక్రమంలో కాసనగొట్టు శ్రీనివాస్, త్రివేణి, ఒజ్జల శ్రీధర్, మంజుల, జాడి రవి, రఘు తదితరులు పాల్గొన్నారు.